పౌర్ణిమ అయితే మన srisailamలో గిరి ప్రదక్షిణం అండి. మొబైల్ అవన్నీ ఈ మధ్య రీల్స్ తీయకూడదు అనేసి ఒక రూల్ అయితే ఉంది. అందుకని ఫోన్ అయితే ఇంట్లోనే పెట్టేసి మొత్తం మొట్టమొదటిసారిగా గిరి ప్రదక్షిణం అయితే ఇంత బాగా, అంటే అన్ని గుడి చుట్టూ ఉన్న చిన్న చిన్న గుళ్ళను కూడా దర్శనం చేసుకోగలిగానండి. నాకైతే ఆ శివయ్య అనుగ్రహం ఇలా ఇచ్చాడేమో అనుకున్నా. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది అస్సలు. ఏమంటే ఒక చిన్న బాధ, మెయిన్ గుడికి వెళ్ళలేకపోయాను. అయితే ఈరోజు అంటే నేను గ్రేట్ అని చెప్పుకోవట్లేదు, జస్ట్ ఒక గ్లాస్ టీ తాగా, ఒక గ్లాస్ కొంచెం వాటర్ తాగా అంతే. ఏమి ఇంతవరకు ఏమీ తీసుకోలేదండి. అయినా సరే ఒక నమ్మకం ఉంటే ఏదైనా సాధిస్తాము అనేదైతే ఈ వీడియోలో చెప్పాలి అనుకున్నా. సో అందుకే live తీస్తున్నా. అంటే నేనేమనుకుంటానంటే ఎప్పుడూ కూడా దేవుణ్ణి ఎప్పుడు నా గురించి నేనేం కోరుకోను. ఎప్పుడు ఎవరికైనా కష్టాలు వస్తే ఆ కష్టాల్ని గట్టెక్కించమని, తర్వాత ఎవరికైనా ఆరోగ్యరీత్యా బాగలేకపోతే ఆ ఆరోగ్యం అంటే వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలని అలా కోరుకుంటూ ఉంటాను ఆ శివయ్యని. అయితే అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని కోరుకునేదాన్ని. చాలా అంటే చాలా అసలు ఇన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ ఉన్నా ఎప్పుడూ గిరి ప్రదక్షిణంకి వెళ్ళలేదండి. సో ఈరోజు వెళ్ళినందుకు ఆ శివయ్యకి అస్సలు ఆ హ్యాపీనెస్ మాటల్లో చెప్పలేను, అంత ఆనందం వేసిందనమాట. om namha shivaya అండి. సో ఈ చిన్న వీడియోని షేర్ చేస్తున్నా, ఎవరైనా సరే ఇక్కడికి అంటే ప్రతి పౌర్ణమికి గిరి ప్రదక్షిణం అయితే ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఇక్కడికి విజిట్ అయినప్పుడు ఖచ్చితంగా గిరి ప్రదక్షిణానికి అయితే వెళ్ళండి. 7 కిలో అంటే నాకు తెలియదండి, మళ్ళీ తప్పుగా అనుకోకండి, నాకు తెలిసింది చెప్తున్నా. 7 కిలోమీటర్స్ అయితే ఉంటుంది అన్నారు. నంది సర్కిల్ నుంచి చుట్టూ వెళ్ళి మొత్తం చిన్న చిన్న గుళ్ళు అన్నీ తిరుక్కొని మళ్ళీ నంది సర్కిల్ దగ్గరికి వచ్చి దండం పెట్టుకుంటాము. అయితే అండి చాలా బాగా చాలా బాగా కొంతమంది అక్క వాళ్ళు నాకు చాలా హెల్ప్ చేశారు. అంటే వాళ్ళు ఏం కాదు నడవగలుగుతాము అనేసి చాలా జోష్గా హ్యాపీగా సరదాగా om namha shivaya అంటూ ప్రయాణం చేశానండి నేనైతే. ఆ అక్క వాళ్ళని నేను ఫస్ట్ మొబైల్ చూపించలేక అంటే మొబైల్ తీసుకెళ్ళలేదండి. ప్రతిసారి కొంతమంది నువ్వు దేవుడి కోసం వెళ్తున్నావా వీడియో కోసం వెళ్తున్నావా అని అన్నారనేసి ఈరోజైతే స్వామిని మీకు చూపించలేకపోయినా కానీ స్వామిని దర్శనం చేసుకున్నాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది.
సో సరే అండి, అంతా పాపం ఈరోజు అంతా అందరూ సరదాగా హ్యాపీగా ఉండుంటారు. ఈరోజు సండే కదా. సో మా ఇంట్లో అయితే ఇలాగనే ఉండింది. సరే, ఓం నమ శివాయ అండి. ఆ శివయ్య అనుగ్రహం అందరికీ కలగాలి అని కోరుకుంటూ లైవ్ అయితే ఎండ్ చేస్తున్నా. ఏదైనా సరే నేను ఏదైతే అనుకుంటానో అది ఖచ్చితంగా నెరవేరుస్తాను. Hi sister, hi, thank you so much. భోంచేశారా మీరు? ఏదైతే అంటే ఒక చిన్న కన్సిస్టెన్సీ కూడా 1 మంత్ నుంచి 8 ఓ క్లాక్కి ఒక సెకండ్ లేట్ కాకుండా వీడియో అప్లోడ్ చేస్తూ ఉన్నాను. అయితే ఇప్పుడు ఓపెన్గా చెప్తున్నా, ఆ శివయ్య అనుగ్రహం ఉంటే ఏదైనా సరే జరుగుతుంది. మొబైల్ని ఇంట్లో పెట్టేసి నేనైతే ప్రదక్షిణానికి వెళ్ళాను. అన్నీ నువ్వే చూసుకో శివయ్య, నేను 99 కడవలు మోసాను, ఒక చిన్న కడవని నువ్వే, అది నీ నిర్ణయం, దైవానుగ్రహం ఉంటే ఏదైనా సాధిస్తాము అనేసి. అయితే ఆ శివయ్య అనుగ్రహం వీడియోని అంటే మేబీ మరి అది శివయ్య అలా అనుగ్రహం ఇచ్చాడేమో అనుకుంటున్నా నేనైతే. కన్సిస్టెన్సీ 1 మంత్ నుంచి కంటిన్యూగా 8 ఓ క్లాక్కి ఖచ్చితంగా వీడియో అప్లోడ్ చేస్తూ వస్తున్నా. గెలుస్తానో లేదో అనుకున్నా, అయితే శివయ్య అయితే గెలిపిస్తూనే ఉన్నాడు. చూడాలి, ఇంకా 2 డేస్ ఉంది టైము, థర్డ్కి ఎండ్ అయిపోతుంది కన్సిస్టెన్సీ అనేది. సో నేనైతే ఫాస్టింగ్ అండి, నేనైతే ఏం తినలేదు, అంతా బాగుండాలి అనేసి శివయ్యనైతే కోరుకొని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో లైవ్ అయితే ఎండ్ చేస్తున్నానండి. ఓం నమ శివాయ. హాయ్ అండి అందరికీ నమస్తే. ఇంకా నేను కొంచెం టైర్డ్ అయిపోయాను. So thank you sister so much. Hi sis అంటున్నారు, తిన్నారా మీరు అంటున్నారు. ఇంకా లేదండి, ఏమి తినలేదు, జస్ట్ ఒక గ్లాస్ వాటర్ ఇప్పుడు తాగాను. అంటే ఆ ఓపిక అనేది ఆ శివయ్య ఇస్తాడేమో, నాకైతే తెలీదు, చూడాలి. ఇంకొక 2 డేస్ ఫ్రెండ్స్, 2 డేస్ ఏమైపోతుందో ఏమో తెలీదు. ఆ కన్సిస్టెన్సీ కోసం చాలా అంటే చాలా పాటలు పడ్డాను. హాయ్ హాయ్ అంటున్నారు. అవునా సిస్టర్, సరే సిస్టర్. చాలా టైర్డ్ అయిపోయానండి. అయినా సరే అసలు నా ఫేస్లో ఆ శివయ్యని ఇక్కడ చూసుకుంటున్నానా, గుళ్ళో అంతా ప్రతి చోట శివయ్యే ఉన్నాడండి, ఆయనే నడిపించాడు. ఒక చిన్న లైక్ ఇచ్చి ఓం నమ శివాయ అని అయితే కామెంట్ అయితే చేయండి. అదే నేను మీ నుంచి కోరుకునేది. సరేనా? ఉంటానండి, లైవ్ అయితే ఎండ్ చేస్తున్నా. బాయ్ అండి అందరికీ. ఏమంటే ఫ్రెండ్స్, నేనున్న ఏరియా నా మొబైల్ కూడా అక్కడికి తీసుకెళ్ళినా కూడా బిఎస్ఎన్ఎల్ అనేది సిగ్నల్ సరిగా రావు, అది బిఎస్ఎన్ఎల్ కాబట్టి. అందుకని ఆ శివయ్య అనుగ్రహం మనందరి పైన ఉండాలి. మనకి ఏదైనా సరే అందరి అనుగ్రహం ఇవ్వాలి అనేసి కోరుకుంటున్నానండి. Thank you అండి ఉమా రాము గారు. ఓం నమ శివాయ అంటున్నారు. అవునండి, శివరాత్రికి మన srisailam కిటకిటలాడిపోతుందండి. అయితే స్వామి వాళ్ళు ఒక వృద్ధ రూపంలో అయితే మనకి దర్శనమిస్తారని చాలామంది చెప్తూ ఉంటారు. సో చూద్దాం ఫ్రెండ్స్ అంతా. సో లైవ్ అయితే ఎండ్ చేస్తున్నానండి. మొబైల్ తీసుకోలేకపోవడంతో మీకు ఏది చూపించలేకపోయాను. సుమంత్ కుమార్ గారు ఓం నమ శివాయ అంటున్నారు. ఆ శివయ్య అనుగ్రహం మనందరిపైన ఎప్పుడూ ఉండాలండి. ఎప్పుడు కూడా నేను అందరి ఆరోగ్యం, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనేసే కోరుకుంటాను శివయ్యనైతే. ఎప్పుడైనా సరే టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కూడా ఒక సాంప్రదాయ వస్త్రాలతో వెళ్ళాలి అనేది అయితే నేనైతే చెప్తున్నానండి. మళ్ళీ ఏమనుకోకండి, ఎక్కడికి వెళ్ళినా సరే సాంప్రదాయ వస్త్రాలతో వెళ్ళాలి అనేసి చెప్తున్నాను. అవును సిస్టర్, ఓం నమ శివాయ అంటున్నారు. Thank you. ఆ శివయ్య అనుగ్రహం. ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఓం నమ శివాయ అనేసి అందరం బాగుండాలి. సరే ఫ్రెండ్స్, అయితే లైవ్ అయితే ఎండ్ చేస్తున్నా మరి. బాయ్. వీడియోస్ వచ్చినప్పుడు చిన్న చిన్న షార్ట్స్ అప్లోడ్ అయితే షెడ్యూల్ పెట్టానండి. అన్నీ ముందే షెడ్యూల్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఎప్పుడు ఎట్లా వస్తుందో ఏమో, ఈ వీడియోస్ నేను గెలుస్తానో లేదో అనేసి. కానీ శివయ్య ముందుకు నడిపిస్తూనే ఉన్నాడు. బాయ్ అండి అందరికీ. మరి ఏం చేస్తున్నా.